బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖనిలో CM రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుకు వ్యతిరేకంగా పెద్దపీటన నినాదాలు చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో గోదావరి జల కళను సంతరించుకుంటే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో జలాలు అడుగంటి గోదావరి ఎడారిగా మారిందని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీటిని నిల్వ చేసే అవకాశాలు ఉన్నప్పటికీ స్వార్థ రాజకీయాల కోసం రేవంత్ ప్రభుత్వం రైతులను, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్ర సాధనకు పూర్వం ఉన్న పరిస్థితులు నెలకొన్నాయని విమర్శించారు.
గోదావరిని ఎండబెట్టిన సీఎం, గోదావరిని ఎండబెట్టిన సీఎం, గోదావరిని ఎండబెట్టిన సీఎం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి తెలంగాణకు ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి విధంగా మిషన్ కాకతీయ నుండి మొదలుకొని ప్రతి ఎకరానికి నీళ్ళు అందించే విధంగా కృషి చేసినటువంటి కేసీఆర్ గారికి ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ గోదావరిని ఎండబెట్టినటువంటి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ ఇలా దగ్ధం చేయడం జరిగింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే గోదావరిలో పడవల పోటీలు పెట్టినాం. ఎన్నికల సమయంలో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని పచ్చి అబద్ధాల ప్రచారం చేసి ఆ యొక్క అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం 15 నెలలుగా ఈ యొక్క గోదావరిని నింపుతలేరు. మిషన్ ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గోదావరిలో కాళేశ్వరం ప్రాజెక్టు సేఫ్గానే ఉన్నదని చెప్పారు. మరి ఇప్పటికీ గోదావరి నిండకపోగా ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాకు తాగడానికి నీళ్లు లేవు. తలాపునా పారుతుంది గోదావరి, మాచేను మాచెలక ఎడారని ఆనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు ఏ విధంగా అయితే పాడుకుందామో ఇవాళ అదే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కేసీఆర్ గారి లాగా మీరు కూడా ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నుండి 16.7 TMC నీళ్లను లిఫ్ట్ చేసి ఎత్తిపోసి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు, మిడ్ మానేర్కు, అదేవిధంగా రంగనాయక అన్నపూర్ణ సాగర్కు, రంగనాయక సాగర్కు, మల్లన్న సాగర్కు నీళ్లను తరలించేటువంటి విధంగా మీరు వెంటనే చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.